దువ్వాడకు జగన్ షాక్. దువ్వాడను వదిలించుకునేందుకు రంగం సిద్ధం. కీలక నిర్ణయం తీసుకున్న వైసీపీ. దారికి రాకపోతే కఠిన చర్యలు తప్పవా? దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ వాణి, divvala madhuri ఈ మూడు పేర్లు గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. రోజుకో కొత్త ఎపిసోడ్తో తెలుగు సీరియల్లా సాగుతూనే ఉంది వీళ్ల కథ. అయితే ఇది రెండు కుటుంబాలు, ముగ్గురు వ్యక్తుల మధ్య వ్యవహారంలా కనిపిస్తుండగా తాజాగా ఈ వ్యవహారంపై వైసీపీ అధినాయకత్వం కూడా ఫోకస్ పెట్టిందట. ఈ విషయంలో జగన్ చాలా సీరియస్గా ఉన్నాడట. దీంతో ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పడుతుందో లేదో తెలియదు, కానీ దువ్వాడ రాజకీయానికి మాత్రం ఫుల్ స్టాప్ కన్ఫర్మ్ అంటున్నారు వైసీపీ వర్గాలు. ఇంతకీ జగన్ తీసుకున్న నిర్ణయం ఏంటి? దువ్వాడ శ్రీనివాస్ను సస్పెండ్ చేస్తారా? దువ్వాడను జగన్ వదిలించుకుంటున్నాడా? పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. mlc duvvada srinivas వ్యవహారంపై వైసీపీ హైకమాండ్ దృష్టి పెట్టింది. గత 10 రోజులుగా దువ్వాడ ఫ్యామిలీ వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. ఒక మహిళతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ తమను పట్టించుకోవటం లేదని దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి ఆరోపించారు. గత 10 రోజులుగా దువ్వాడ కుటుంబానికి దివ్వెల కుటుంబానికి మధ్య పరస్పర ఆరోపణలు కొనసాగుతూనే ఉన్నాయి. దువ్వాడ కుటుంబ సభ్యులు, సన్నిహితులు రంగంలోకి దిగినా ప్రయోజనం లేకుండా పోయింది. మరి ఇంత జరుగుతున్నా వైసీపీ హైకమాండ్ పట్టకుండానే వ్యవహరించింది. విజయసాయిరెడ్డి విషయంలో పార్టీ సరిగా స్పందించలేదనే అపవాదు ఉండనే ఉంది. ఇప్పుడు దువ్వాడ వ్యవహారంలో కూడా చూసి చూడనట్టుగా ఉంటే ఖచ్చితంగా పెద్ద నష్టం వాటిల్లుతుందని గ్రహించిన జగన్ కీలక నిర్ణయం తీసుకున్నాడట. దువ్వాడ శ్రీనివాస్ ముందు నుంచి దూకుడు కలిగిన నేత. ఆ దూకుడే జగన్ వద్ద గుర్తింపు తెచ్చిపెట్టింది. జగన్ సైతం దువ్వాడను ప్రోత్సహించారు. జిల్లా పార్టీ నాయకత్వం దువ్వాడ విషయంలో ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేసినా జగన్ పట్టించుకునేవారే కాదు. కానీ ఇప్పుడు అలా కాదు. దువ్వాడ కారణంగా వైసీపీ పరువు పోయే ప్రమాదం ఏర్పడింది. ఒక నాయకుడి కోసం పార్టీని బలిపెట్టడం కరెక్ట్ కాదని జగన్ భావిస్తున్నాడట. ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న వైసీపీ దీనిపై ఉదాసీనంగా వ్యవహరిస్తే మూల్యం తప్పదని గ్రహించిన జగన్ దువ్వాడ రాజీనామాకు అల్టిమేటం జారీ చేసినట్లుగా తెలుస్తోంది. దువ్వాడను పార్టీకి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయమని అధినాయకత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆయన దారికొస్తే ఓకే, లేదంటే దువ్వాడపై కఠిన చర్యలు తీసుకోవటానికి కూడా రెడీ అయిపోయారని వైసీపీ వర్గాలు అంటున్నాయి.
ఇదే జరిగితే మాత్రం దువ్వాడ రాజకీయ జీవితానికి ఎండ్ కార్డు పడినట్టే అంటున్నారు జిల్లా నాయకులు. కాంగ్రెస్తో రాజకీయ ప్రయాణం ప్రారంభించి రాజశేఖర్ రెడ్డికి చేరువై జగన్కి దగ్గరై కీలకమైన నేతగా ఎదిగారు దువ్వాడ శ్రీనివాస్. ఒక్కో ఇటుకను పేర్చి ఇంతింత ఎదిగిన శ్రీనివాస్ ఒక్క వివాదంతోనే తెరమరుగయ్యే పరిస్థితులు వచ్చాయి. ఎవరు ఊహించని విధంగా ఆయన భవిష్యత్తు ఇలా డైలమాలో పడింది. ఇలా కీలకంగా ఎదుగుతున్న దువ్వాడ గ్రాఫ్ సడన్ గా పడిపోవటంతో ఈ సామాజిక వర్గంలో కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. రాజకీయాల్లో కీలకమైన నేతలుగా ఎదిగే క్రమంలో ఎలాంటి తప్పులు చేయకూడదో అనేందుకు దువ్వాడ శ్రీనివాస్ ఉదంతం ఒక ఉదాహరణగా చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. అధికారంలో ఉన్న 5 ఏళ్లు పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్లంటూ వైసీపీ నాయకులు విమర్శలు చేస్తే, ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రాగానే మహిళలే సెంట్రిక్ గా ఉన్న అంశాలు తెర మీదకొస్తున్నాయి. అయితే గతంలో అనంత్ బాబు డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో జగన్ వైఖరి ఎలా ఉందో కూడా మనకు తెలిసిందే. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లే ముఖ్యమనుకున్న జగన్ అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. మరి ఇప్పుడు కేవలం ఒక మహిళ విషయంలో వాళ్ళ కుటుంబానికి సంబంధించిన గొడవలు జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఆ పార్టీకి సంబంధించిన ఓ వర్గం ఇప్పుడు దీన్ని తప్పు పెడుతుంది. మరి మీరేమంటారు? జగన్ తీసుకునే నిర్ణయం కరెక్టేనా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.